నమస్తే అండి, welcome to Rojavlogs. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. శరణ్ నవరాత్రుల్లో ఐదవ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో మనకు దర్శనమిస్తారు. ఇరువైపులా గజరాజులు సేవిస్తుండగా చతుర్భుజాలతో ఒక హస్తము, అభయముద్రతో రెండు హస్తాలతో కమలాలను ధరించి ఒక హస్తంతో కనకధార కురిపిస్తూ చల్లని చూపులతో త్రిలోకాలను కాపాడుతూ అమ్మవారు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారిని గులాబీ రంగు వస్త్రాలతో అలంకరిస్తారు. నైవేద్యంగా చక్కెర పొంగలి సమర్పిస్తారు. ఎర్రని కమలాలతో పూజ చేస్తారు. ఈరోజు గులాబీ రంగు వర్ణంలోని వస్త్రాలను ధరించి అష్టలక్ష్మి స్తోత్రం, కనకధారా స్తోత్రం పారాయణ చేసుకుంటే చాలా మంచిది. మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవడం వలన ఐశ్వర్య ప్రాప్తి, విజయం లభిస్తాయనేది భక్తుల ప్రగాఢ నమ్మకం. మహాలక్ష్మి సర్వమంగళకారిణి, ఐశ్వర్య ప్రదాయిని, అష్టలక్ష్ముల సమిష్టి రూపమే మహాలక్ష్మి. జగన్మాత మహాలక్ష్మి స్వరూపంలో దుష్టరాక్షస సంహారం చేయడం ఒక మహా అద్భుత ఘట్టం. మూడు శక్తులలో ఒకటైన మహాలక్ష్మి అమితమైన పరాక్రమాన్ని చూపించి హలుడు అనే రాక్షసుడిని, డోలాసురుడిని వధించింది. కోరిన వారికి కొంగు బంగారాన్నిచ్చే లక్ష్మీదేవి ఎంతో శక్తివంతమైనది. శరన్నవరాత్రుల్లో మహాలక్ష్మిని పూజిస్తే సర్వమంగళ మాంగళ్యాలు కలుగుతాయి. ఈరోజు ఓం శ్రీ మహాలక్ష్మీ దేవియే నమః అనే మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. మహాలక్ష్మీదేవి ఆవిర్భావ కథ. ఒకసారి దేవతలు దానవులు కలిసి క్షీరసాగర మథనం చేస్తున్నారు. అందులో నుండి అమృతం, కామధేనువు, కల్పవృక్షం, రత్నాలు మొదలైనవి వచ్చాయి. చివరిగా కమలంపై కూర్చున్న మహాలక్ష్మి ప్రత్యక్షమైంది. ఆమెను చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆమె రూపం ప్రకాశవంతంగా, సౌందర్య సంపన్నంగా, ఐశ్వర్యానికి ప్రతీకగా ఉంది. ఆమెను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సత్కరించి దేవతలు స్తోత్రాలు చేశారు. అప్పటి నుండి లక్ష్మీదేవి ధనం, ధాన్యం, సౌభాగ్యం, శాంతి, సంతోషం ప్రసాదించేవారిగా ప్రసిద్ధి చెందారు. ఈ రోజున మహాలక్ష్మీదేవిని పూజించడం వలన కుటుంబంలో సిరి సంపదలు పెరుగుతాయి. ధనం, ధాన్యం, సౌఖ్యం కలుగుతాయి. మనసు ప్రశాంతంగా మారుతుంది. వ్యాపారంలో, ఉద్యోగంలో అభివృద్ధి కలుగుతుంది. ఓం శ్రీం హ్రీం శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే ఐశ్వర్యం కలుగుతుంది. మహాలక్ష్మీదేవి కథ. చాలా కాలం క్రితం ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలోని ప్రజలు కష్టాల్లో మునిగిపోయారు. పంటలు పండలేదు. ధనం లేకపోవడం వలన ఆకలితో బాధపడ్డారు. అప్పుడు ఆ గ్రామంలో పెద్దలు, మహిళలు, పిల్లలు అందరూ కలిసి నవరాత్రులు నిర్వహించి మహాలక్ష్మీదేవిని పూజించారు. వారు భక్తి శ్రద్ధలతో దీపాలు వెలిగించి, పూలు సమర్పించి లక్ష్మీదేవి మంత్రాలను జపించారు.
ఆ రాత్రే అమ్మవారు ఒక మహిళ రూపంలో ప్రత్యక్షమై అందరినీ ఆశీర్వదించారు. మరుసటి రోజున గ్రామంలో అద్భుతం జరిగింది. పొలాలు పచ్చగా మారాయి, పంటలు బాగా పండాయి. గ్రామంలో ధనం, సంతోషం వెల్లువెత్తింది. అప్పటి నుండి ఆ గ్రామం ఎప్పుడూ ఐశ్వర్యంతో నిండిపోయింది. భక్తితో లక్ష్మీదేవిని ఆరాధిస్తే కష్టాలు తొలగిపోయి సిరి సంపదలు లభిస్తాయి. ఎవరైతే నిత్యం దీపారాధన చేస్తారో వారు సిరి సంపదలతో తులతూగుతారు. దేనికి లోటు ఉండదు. ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. ఆ తల్లి అనుగ్రహం ఉన్నవారికి సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. ఓ జగజ్జనని, జగన్మాత శ్రీ మహాలక్ష్మి, మీకు ఇవే మా నమస్కారములు. ఓ మంగళప్రదాయిని, మీకివే మా ప్రణామములు. ఓ లోకేశ్వరి, నీకివే మా నమస్కారములు. భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లివి, శ్రీమన్నారాయణుని ఇష్టసఖివి, కమలం వంటి కన్నులు కలదానివి, సమస్త శుభములు ప్రసాదించేదానివి, నీకు జయమగునుగాక. రోజు అందరూ మహాలక్ష్మీదేవిని పూజించి మహాలక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.